Hi friends, welcome to my channel sweet akka. ఈరోజు అయితే మా మమ్మీని తిననీకేమైనా ఏ మమ్మీ అని అంటే అప్పుడెప్పుడో పోయింది లోపలికి. ఏం చేస్తుందో ఏం చేస్తున్నావు మమ్మీ?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? మేమైతే మంచిగా ఉన్నాం. మా స్వీట్ అయితే సర్వపిండి అయితే ఏమంటుంది ఈరోజు? సర్వపిండి
మొన్నటి నుంచి అడుగుతున్నా సర్వపిండి ఏ మమ్మీ అని. ఏంది పోపు ఉంది? దీపం ముట్టించినావా?
కరివేపాకురా ఉల్లిగడ్డ
ఆహా, గది కాదు, గది ఏం పిండి అని అడిగిన.
ఏది ఇదా?
అది వైట్
బియ్యం పిండి, సర్వపిండి బియ్యం పిండి తోటి చేస్తారు కదా.
సొరకాయ వేసి కూడా చేస్తారు కదా.
చేస్తారు కానీ ఇప్పుడు సొరకాయ
సొరకాయ ఉంది ఫ్రిడ్జ్లో
ఏ నార్మల్గా వేసేస్తా ఇప్పుడు.
ఏదన్నా ఉంది, నేను చూసిన
ఉందా
ఉంది. అవెందుకు గిన్నెలు?
ఏంటి? పిండి కలుపుకోవడానికి నేను వెన్నీళ్ళు పోసి కలుపుతా, మంచిగా వస్తుంది.
అదేంది అంటే చాలా మంది సన్నీళ్ళు పోసుకుంటారా?
అవును, సన్నీళ్ళు కూడా పోసి కలుపుతారు.
అవునా?
జీలకర్ర
నీకు ఇది ఎవరు నేర్పించారు ఇది చేసుడు?
ఎవరు నేర్పించారు అంటే అమ్మమ్మ చేస్తుండే కదా అప్పుడప్పుడు, అట్లా చేస్తారు అన్నమాట.
ఎవరు నేర్పించారు? మీ అమ్మమ్మ చేయకపోతే నేనా? మా అమ్మమ్మ
మా అమ్మమ్మ కూడా చేస్తుండే, మా అమ్మమ్మ కూడా చేస్తుండే. నువ్వులు
కడగాయే నువ్వు.
ఆల్రెడీ కడిగి పెట్టుకునే, ఇవి కడిగి ఎండ పోసుకొని పెట్టుకుంటాం కదా.
నేను కలపాలా? కలుపుతున్నా.
వద్దు వద్దు, నేను కలుపుతా,
నేను కలిపితే ఏమవుతుంది?
వద్దు. మీ అమ్మమ్మ ఎత్తుండే, మా అమ్మమ్మ కూడా ఎత్తుండే.
నువ్వు మీ అమ్మమ్మ కాడ ఇట ఎక్కువనే ఉన్నావు కదా. ఎంత వేసావు అంత ఉప్పు?
స్టార్టింగ్ చేసిన నేను వేయలే కదా. మరి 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 ఎంత వేస్తావు నన్ను అడుగుతుంది, కంప్లీట్ చేసేస్తాను అంత.
నాకేమెరక నువ్వు వేసినా. నేను కన్ఫ్యూజ్ చేస్తానా? నేను నేనేం చేసిన? కొనుక్కొచ్చిన పల్లీలు కాదు అంటే పల్లికాయ కొన్నాం కానీ మనం.
ఏ కొనలే, కొనుక్కొచ్చినామన్నా డిమార్ట్లో,
ఏ అప్పటి
అప్పటి అయిపోయినాయి.
అందుకే ఇవి టేస్ట్ లేవు, సప సప ఉన్నాయి. నేను పెడతా మమ్మీ, నీకాడ మంచిగా పెడతానే.
ఏమవుతుంది అయితే చెయ్యి, నన్నెందుకు ఎవరు చేసుకో, నేను పోతా.
చెయ్యి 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 అంటే ఇది కలుపుడు రాదే. ఇప్పుడు చేస్తా చూడు, గిన్నె ఈ గిన్నెకి ఇట్లా మంచిగా
నువ్వా దాన్ని సర్వపిండి అన్నారు కావచ్చు అప్పుడు, ఇంకేమన్నా అంటారేమో, కొత్తగా పేరు పెట్టాలి.
చూద్దాం ఇప్పుడు దానికి ఏమైనా పేరు పెట్టేటట్టు చేస్తానా నేను.
ఇప్పుడు దెబ్బ దెబ్బ కలిపితే నేను ఒక గిన్నె పెడతా, పెద్ద గిన్నె పెడతా. నేను
ఏ వద్దులే, నేనే పెడతా.
నేను మంచిగా పెడతా మమ్మీ.
నువ్వేం మంచిగా పెట్టావు నాకు తెలియదా నీ గురించి?
ఇక నమ్మ నమ్మతలేదు. నేను ఇప్పుడు పెట్టి చూపిస్తావు నీకు, సరేనా?
సరే
ఇప్పుడు నీకు సరపిండి నీ గిన్నెలో పెడతా, పెద్ద పెద్ద గిన్నెలు. మరి ఈ గిన్నె కాదా సరపిండి?
పెట్టచ్చు దాంట్లో కూడా, కానీ
ఈ సరపిండి గిన్నెనే కదా.
సరే
అదే ఎప్పుడు మా మమ్మీ సరపిండి పెట్టినా ఇగో ఇల్లు ఒకటి పెడుతుంది, దీంతో పాటు ఇంకోటి ముకుట్లో పెడుతుంది. ఇప్పుడు దీనిలోనే మమ్మీ డాడీ నేనేమో యాపిల్ తెచ్చింది కానీ నిన్న రాత్రి ఏమవి
ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అవి ఏంటియో నాకు కూడా తెలియదు కరెక్ట్ పేరైతే
ఏమో ఎడినే కనిపించు. నిన్న మా డాడీ ఒక యాపిల్ అంట, దీన్ని దీన్ని ఏం యాపిల్ అంటారు మరి? అగో ఇట్లున్నాయి గ్రీన్ గ్రీన్. ఇది గ్రీన్ యాపిల్ లెక్క తీయటలేదు, ఎట్లనే ఉంది. దీన్ని ఏమంటారు మమ్మీ?
నాకు తెలియదు.
దూది దూది లెక్క ఉంది. దీన్ని ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. కానీ బాగున్నాయి, తీయగున్నాయి. తినేసా రాత్రి ఒకటి?
కింద బాగుంది.
నేను కూడా తిన్నా రాత్రి ఒకటి. వెరైటీ ఉంది, తీయగా ఉన్నాయి.
అబ్బా వేడిగా ఉంది అసలు. గిన్నెదే పెడదాం.
నీకు ఇవి గుర్తున్నాయా?
ఏంటి
డాడీ లాస్ట్ టైం కూడా ఒకసారి తెచ్చిండు ఎటు పోయినప్పుడు ఇవి యాపిల్.
ఏంటి ఏమో
అప్పుడు డాడీ అన్నాడు దీని పేరేదో.
డాడీ కూడా తెలియదు కరెక్ట్ ఏంటిదని.
లాస్ట్ టైం అన్నాడు డాడీ దాని పేరు ఇది అని, కానీ మర్చిపోయినాం అందరం. అప్పుడు తిన్నాం మనం ఇవి. ఇప్పుడు ఇది రుద్దినాక పైన గిట్ట నూనె పోస్తారు కదా, పోస్తాను అట్లా.
కొంచెం
ఏ కాదే, ఇట్లా షాప్లో ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు
అట్లనా? అట్లా పోయాను.
ఇట్లా ఇట్లా అది ఇట్లా వంగుతుంది.
చాలా పోస్తారు వాళ్ళు, వేడి నూనె పోస్తారు కదా, వేడి నూనె మొత్తం.
ఈ ముక్కుల నుంచి ఈ ముక్కులో పోస్తారు, ఈ ముక్కుల నుంచి ఈ ముక్కులో పోస్తారు.
అవును,
ఇంత పెద్ద గిన్నె.
వాళ్ళదైతే ఇంతనే ఉంటుంది, ఇంతనే వేస్తారు.
నువ్వు సరపిండి పెట్టినప్పుడు వాళ్ళు ఎందుకు ఇళ్ళనే పెడతావు?
దీంట్లో అయితే మంచిగా వస్తుందని.
అసలు ఇది సరపిండి గిన్నెనా లేకపోతే చికెన్?
చికెన్ ఏం కాదు.
కానీ దీన్ని మొత్తానికి అయితే సరపిండి గిన్నె చేసేసినాం.
అవును, నేనైతే దానికే పెట్టుకున్నాను.
ఇలా ఏమి ఏమంటే ఏమి ఈట ఉండదు, ఓన్లీ సరపిండి తప్ప.
ఇప్పుడు దీనికి ఇట్లా హోల్ పెట్టాలి. బాగా కాలుతుంది మమ్మీ,
మరి వేడిగానే ఉంటుంది.
వేడి నీళ్ళు పోసినాం ఇంకా సరిపోతుందా? ఇంత
అంత ఎందుకు స్వీటీ, కొంచెం పెట్టు. అందుకే నేను పెడతా అన్న, అంత తీసుకున్నా ఒకటేసారి.
ఇంత చాలా, గింత చాలా,
ఇంకొంచెం అంటే తీసుకుంటే కొంచెం ఇంకొంచెం తీసుకో.
ఇంత నా చేతికి నూనె లేదు అంటే అంటుకుంటుంది ఇది.
మరి నేను పెడతా అన్న కదా, నువ్వే కదా పెడతా పెడతా అన్నావు. పెట్టు ఒకసారి, ఎట్లా పెడతావో చూస్తా నేను కూడా.
కానీ నీకు అంటుకోదు, నాకు ఎందుకు అంటుతుంది? నీకు చేతికి అంటుకోదు కదా పిండి,
ఎందుకు అంటుకోదు?
అంటుకోదు. నేను ఎప్పుడు చూసినా కానీ ఇప్పుడు దీన్ని ఇట్లా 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 చేసి
ఎందుకు స్వీటీ అంత కష్టపడుతున్నావు? దాన్ని ఏంది అట్లా చేసినావు?
అరే మంచిగా పెట్టింది చూడు. ఇట్లా బుక్కలు పెట్టాలి, అన్నిటికీ ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే నూనెలో పోతుంది, లోపల కాలాలంటే.
చాలు ఇక చాలు, మంచిగా పెట్టినావు.
మంచిగా పెట్టా నీకు రాదు అంటే కానీ ఏమైంది? పోస్తున్నా కొంచెం
కొంచెం పోయి చాలు. దాన్ని ఎందుకు రుద్దుతున్నావు అట్లా? ఏం రుద్దాల్సిన పని లేదు, అడబెట్టు.
ఇట్లా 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 తిప్పాలి. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇట్లా తిప్పేసి
అరే ఎందుకు ఊపుతున్నావు స్వీట్? అది పెట్టు దాని మీద.
అంటే నూనె ఎంత అంత చుట్టుకోవాలి.
ఎగిరేసిన అనుకోవచ్చు, నీ మొహం మీద పడుతుంది. ఎంత కష్టపడుతున్నామో స్వీట్ అయితే.
ఇప్పుడు దీన్ని
చెయ్యి ఏం పెట్టకిగా,
వేడి కాదు,
మూత పెట్టు.
మూత పెట్టాలి ఇప్పుడు. ఇప్పుడైతే ఇక మా మమ్మీ సరపిండి చేసేసింది. తిని చెప్తే ఎట్లుందో బాగుంది, ఎందుకంటే ఇది నేనే పెట్టినా కాబట్టి.
పెట్టి
కాదు కాదు, మా మమ్మీ సరపిండి బాగా చేస్తుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్కువ సరపిండి చేసుకొని తిన్నారంట వాళ్ళు. నిజం చెప్పా, మీరు ఎక్కువ సరపిండి చేసుకోకపోయేటోళ్ళ?
ఎక్కువ అంటే ఎప్పుడో నెలకు ఒకసారి అట్లా.
అందుకు మా మమ్మీ ఇలా ఎక్స్పర్ట్ అనమాట. ఊకు ఏది చేయమనే చెయ్యి అది ఇది అంటది, కానీ ఇది చేయమంటే చేస్తుంది, ఎందుకంటే వచ్చు కాబట్టి.
అంత వచ్చినాయే వేసుకోవాలి, రాని ఎందుకు చేయడం.
బాగుంది. అలా
తిను, కావాలని చేయించుకున్నావు కదా, తినిగా.
నాకు చాలు.
అంతసేపు నన్ను ఇబ్బంది పెట్టి చేయించుకున్నావు, చాలట.
ఇది ఇవాళ కంటే రేపు పొద్దుగాల మస్తు ఉంటుంది. సర్వపిండి స్పెషల్ అది. దీన్ని కొందరు చాయ్ వేసుకొని తింటారు, వేసుకొని తింటారు కానీ నాకు తెలుసు, నేను కూడా తినా కానీ తింటారు కొందరు.
తెలియదు స్వీటీ, నాకైతే, నేనైతే తినను.